హాయ్ అండి, welcome to my channel. ఇంకా ఇవాళ వీడియోలో అయితే రెగ్యులర్గా నార్మల్గా ఇంట్లో చేసుకునే పప్పుని ఇంకొద్దిగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు పప్పు అంటే అందరికీ కామన్ అయిపోయింది, కానీ ఒకప్పుడు పండగ అంటేనే పండగ టైంలోనే పప్పు చేసుకునే వాళ్ళండి. అప్పట్లో ఈ కుక్కర్లు ఇవన్నీ ఏమీ లేకుండా ఉండేటి కదండి, నార్మల్గా ఉడకబెట్టుకొని చేసుకునే వాళ్ళు అనమాట. సో గ్యాస్ట్రిక్ కూడా ఎక్కువగా పట్టేది కాదు. ఇప్పుడైతే పప్పు తింటే చాలండి, ఎవ్వరికీ పడట్లేదన్నమాట. కుక్కర్లో వండుకున్నా కూడా గ్యాస్ట్రిక్ అనేది పట్టకుండా ఎలా వండుకోవాలనేది కూడా ఒక టెక్నిక్ అయితే చూపించానండి. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఫస్ట్ టైం వంట చేసుకునే వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. పప్పు చేసుకోవడానికి ముందైతే గ్యాస్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో ఒక పెద్ద గ్లాస్ నిండా కందిపప్పును తీసుకొని దాన్ని అయితే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇంత గ్లాస్ నిండా తీసుకున్నారంటే ఒక నలుగురికి రెండు పూటలకు ఈజీగా సరిపోతుందండి. ఇంకా మా చిన్నప్పుడైతే మా అమ్మ కందులు పండేటనమాట. ఆ కందుల్నే డైరెక్ట్గా వేయించి వాటిని ఇసురాయితో ఇసిరి కందిపప్పు చేసేదండి. ఆ పప్పు అయితే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. కొద్దిసేపటికైతే కందిపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఆ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసుకొని అవి చల్లారిన తర్వాత కందిపప్పుని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసుకొని తగినంత ఎసరు వేసి కందిపప్పునైతే ఉడికించుకోవాలండి. ఇప్పట్లో కుక్కర్లు వచ్చినప్పటి నుంచి అన్నీ ఒకేసారి కుక్కర్లో వేసేసి విజిల్ పెట్టేస్తుంటాం కదా, అలా పెట్టుకోవడం వల్ల కందిపప్పు ఉడికేటప్పుడు వైట్గా గంజిలాగా వస్తుందండి. దానివల్ల అయితే గ్యాస్ ఫామ్ అవుతుందన్నమాట. అలా ఫామ్ అవ్వకుండా ఇలా కొద్దిసేపు కందిపప్పును ఉడికించుకున్నామంటే ఆ గంజిని మొత్తం తీసేసుకోవచ్చు అనమాట. సో గ్యాస్ట్రిక్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. అలా ఒక రెండు మూడు ఉడుకులు ఉడికించుకొని పొంగును మొత్తం తీసేసుకోండి. ఇప్పుడు అందులో ఒక వంద గ్రాముల వరకు పచ్చిమిరపకాయలు, ఒక ఏడెనిమిది టమాటాలని వేసేసుకొని, అలాగే కొద్దిగా కల్లుప్పు, పసుపు కూడా వేసేసుకొని, నార్మల్గా బయట షాప్లో కొనుక్కొచ్చుకున్న కందిపప్పు అయితే రెండు విజిల్స్ రానిచ్చుకోండి సరిపోతుంది. అది కాకుండా డైరెక్ట్గా పొలంలో పండినట్టు తెచ్చుకుంటాం కదండి, వాటిని అయితే మూడు నుంచి నాలుగు విజిల్స్ రానిచ్చుకోండి. ఇప్పుడు విజిల్స్ వచ్చేసి కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయిన తర్వాత పప్పులో ఉండే నీళ్ళనైతే కొద్దిగా పక్కకు ఉంచేసుకొని ఆ పప్పులోనే వేడి మీదుగా కొద్దిగా చింతపండు వేసేసుకోండి. సో చింతపండు అయితే నానిపోతుందన్నమాట. అలా చింతపండు వేసేసి కొద్దిసేపు వదిలేసిన తర్వాత పప్పునైతే మెత్తగా మెదిపేసుకోండి.
తర్వాత మనం పప్పులో ముందు నీళ్లు వంచి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళను కూడా వేసుకొని పప్పునైతే బాగా కలిపేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఆయిల్ నెయ్యి రెండు కరిగిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఉంటే కనుక కొద్దిగా మినప్పప్పు వేసేసుకొని వీటన్నింటినీ కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే వీటితో పాటు ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నామంటే ఉల్లిపాయ ఇంకా వెల్లుల్లి అయితే కొద్దిగా బాగా ఫ్రై అయిపోతాయండి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. పప్పు టేస్ట్ మొత్తం మనం తాలింపు పెట్టుకోవడంలోనే ఉంటుందండి. తాలింపు అయితే బాగా వేగాలన్నమాట. తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత అందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, అరుగుదలకు మంచిదన్నమాట. ఇలా ఇంగువ వేసుకునే అమ్మటే పప్పు తాలింపుని తీసుకొచ్చేసి పప్పులో కలిపేసేయండి. పప్పులో కలిపేసిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే తాలింపు పెట్టుకున్నామో ఆ గిన్నెలో కొద్దిగా పప్పును వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని వేసుకోండి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత గ్యాస్ పైన పెట్టేసుకొని కొద్దిసేపు అయితే ఉడికించుకోండి. ఇలా ఉడికించుకునేటప్పుడే సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకొని కొద్దిసేపు ఒక ఉడుకు ఉడికేంత వరకు ఉడికించుకున్నామంటే పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఆ కందిపప్పును వేయించుకొని వేసుకోవటం వల్ల పప్పు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుందన్నమాట. రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా ఇలా అయితే ఒక్కసారి పప్పు ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుందండి. చూశారు కదండి, పప్పును కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయండి. ఇంకా అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye.